ఇప్పుడు దర్శన్ నుంచి వచ్చింది. చాలా బాగా అరేంజ్మెంట్ ఉంది. Arrangement is very nice. Thanks to Chandrababu Naidu for arranging such a nice everything. Very nice, very cool.
అంటే
చాలా కొంత సైలెంట్ గా అన్ని జరుగుతుంది.
ఎవరైతే దర్శనంకి వచ్చారో వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేశారా?
ఏం ఇబ్బంది లేదా, అన్ని మేనేజ్మెంట్ చాలా బాగా స్ట్రాంగ్ ఉంది ఇప్పుడు. అది బెస్ట్ పార్ట్ ఉంది. లేకపోతే చాలా హడావడి అవుతుంది. ఇప్పుడు all are very nice and very good.
అంటే చంద్రబాబు వచ్చిన తర్వాత ఫస్ట్ ఇరుముడులు, సో బాగానే అరేంజ్ చేశారా?
చాలా బాగా చేసింది. We all are support to Chandrababu Naidu because he is the person who don't talk, he show people that he can manage the best.
Why? ఓవరాల్గా అంటే గత లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి కంపేర్ చేసుకుంటే అరేంజ్మెంట్ విషయంలో కావచ్చు, మేనేజ్మెంట్ విషయంలో కావచ్చు, సో ఏది బెటర్ అనిపిస్తుంది?
Chandrababu Naidu is the best. Overall development కడ మీకు సిటీస్ కడ కొంచెం పల్లెటూరు కడ దాని అందరికీ మనసులో చంద్రబాబు వచ్చింది, ఒక ఉత్సాహం వచ్చింది. So we all are very very proud that Chandrababu is there. Not in India, in US also everybody support Chandrababu Naidu a lot.
okay. అంటే ఇండియాలోనే కాదు, యుఎస్లో కూడా చంద్రబాబు సపోర్ట్ చేస్తున్నారు.
సపోర్ట్ ఎక్కువే ఉంది అక్కడ, because many of the population of Telangana, Andhra Pradesh, they all are staying in US and they all support Chandrababu Naidu because he work like a time.
ఎక్కువే ఉంది.
మతలబ్ ఇప్పుడు ఇలాగా ఉంది, జరుగుతుంది, టైం ఫాస్ట్ గా ఉంది. వాళ్ళ పని కూడా అంత ఫాస్ట్ ఉన్నాయి. ఇప్పుడు వారి కోరిక ఏముంది, మొత్తం డెవలప్మెంట్ చెయ్యాలి. Amaravati is on going, so he can give his level best and IT companies are coming. So we are very happy that we are getting development. They all are happy with Chandrababu Naidu.
అంటే IT మినిస్టర్గా అండ్ ఎడ్యుకేషనల్ మినిస్టర్గా నారా లోకేష్ ఉన్నారు. సో ఆయన వర్కింగ్ ఎలా ఉంది, ఆయన ఎఫర్ట్స్ ఎట్లా ఉన్నాయి?
So he is like him only.
Okay.
Yeah.